मैनुअल नोटिस दिएगा।
హలో.
नहीं बोले क्या?
సార్, కమిషనర్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. దేవిశెట్టి ప్రకాష్ మాట్లాడుతున్నా. ఏం లేదు, వన్ టౌన్ ఏరియాలో, మసీద్ ఏరియాలో ఉన్నా నేను. మీరు 2 రోజుల కింద ఇది ఎన్క్రోచ్మెంట్ అని తీశారు. అదే నేను సచివాలయం సిబ్బంది నలుగురు ఉన్నారు. ఆ రోజు ఏఎస్ఐలు ఉన్నారు, ట్రాఫిక్ వాళ్ళు ఉన్నారు, అందరూ ఎదురు చెప్పిన, మీరు డెమాలిష్ చేస్తున్నారు, ప్రజలు సహకరిస్తున్నారు, దాని ప్రకారం మీరు క్లీన్ చేయండి అని. 2 రోజులైంది, ఇక్కడ కంప్లీట్ నడిచేదానికి స్థలం లేదు. అట్లే రోడ్డుకి అట్లే పారేసారు కంప్లీట్. ఇంకొకటి, ఎవరో కొత్త ఆయన సచివాలయ సెక్రటరీ ఎవరో నా ఇష్టమయ్యా, నా ఏరియా నేను పగలు కొడతానని చెప్పి దాదాగిరి చేస్తున్నంట. ఇలాంటివి వద్దని చెప్పండి వాళ్ళకి. ఉంది. ఇప్పుడు అక్కడ మీడియా వాళ్ళు ఉన్నారు, పబ్లిక్ ఉన్నారు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రతి ఒక్కరు కంప్లైంట్ చేస్తున్నారు. నేను ఒకటి చెప్తున్నా, ఆదోని కమిషనర్ గారు అయితేనే, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ప్రజలు సహకరిస్తున్నారు, వ్యాపారస్తులు సహకరిస్తున్నారు, కంప్లీట్ ఎన్క్రోచ్మెంట్ తీస్తున్నారు. కానీ వాళ్ళకు చెప్పండి, వాళ్ళే పగలు కొట్టుకుంటారు, లేకుంటే వాళ్ళు తీయడంలో మీరు పగలు కొట్టండి చెప్పిన మీ ప్రొక్లైన్ డ్రైవర్ కూడా. ఎవరో ఒక ఆయన, ముగ్గురు నలుగురు ఉన్నారు బాబు, ఒక లేడీ ఉంది, వాళ్ళు చెప్పినారు, సార్ మీరు ఎట్లా అంటే ఎట్లా చెప్తాం సార్ అని. ఇంకొక ఆయన అది కడప అంటున్నారంట, ఇది ఆదోనే చెప్పండి ఆయనకు పిలిపించి. ఇది ఆదోనే, కడప కాదు, కర్నూలు జిల్లా ఆదోనిది. ఆయన కడప గిడప అంటే కన్నా మళ్ళీ కడప వెళ్ళిపోవాల్సి వస్తుంది. మాట్లాడండి సార్ కమిషనర్ గారు ప్లీజ్. ఎందుకంటే ఇప్పుడు మా సచివ వాళ్ళు చెప్పండి, ట్రాక్టర్లు పెట్టి క్లీన్ చేపియమండి రేపు ఈరోజు రాత్రి అంతా పెట్టి. చూడండి, ఎవరెవరు లేరు, నేను ఇక్కడే ఉన్నా. కంప్లీట్ పబ్లిక్ చూడండి, రంజాన్ ఈరోజు మసీద్ పక్కనే ఉంది, ఎంతమంది, ట్రాఫిక్ ఎంత జామ్ అయితే చూడండి. ఇప్పుడు పంపించండి, సాయంత్రం లోపల క్లీన్ చేపియండి అంతా. మున్సిపాలిటీ వాళ్ళు ఈ రోజు ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ డెమాలిష్ చేస్తున్నారు, మేము ఒప్పుకుంటున్నాము. కానీ ప్రజల డబ్బది. ఈ రోజు ట్యాక్స్ మీరు ఆలోచన చేస్తున్నారు, ఒకప్పుడు 10 రూపాయలు ఉంది, దాదాపు 500 రూపాయలు అయింది ట్యాక్స్. ఎన్ని ఎన్ని కోట్లు వస్తుంది మున్సిపాలిటీకు. మరి మీరు కనీస సౌకర్యాలు ప్రజలకు చేస్తున్నారా? కమిషనర్ గారు కళ్ళు తెరవండి. ఈ రోజు మీరు డెమాలిష్ చేస్తున్నారు ఎంఎం రోడ్లు, మళ్ళీ ఎక్కడ గొంగళి అక్కడే. మీరు బోర్డులు కొడుతున్నారు, బోర్డులకు సంబంధం ఏమి? బోర్డులు అడ్డం రావు కదా.
బోర్డులు ఎందుకు కొడతారు మీరు? ఏమన్నా ఉంటే ఎన్క్రోచ్మెంట్ ఏముంటే తీయండి, ఒప్పుకుంటాం. కానీ బోర్డులు తీసేది ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం పబ్లిక్ రివర్స్ అయితే కష్టం. ఆదోని ప్రజలు చాలా శాంతియుతంగా ఉంటారు. వాళ్ళు రివర్స్ అయితే మాత్రం ఎవరు నిలబడరని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. మీరు చేసే మంచి కార్యక్రమాలకి మంచి వాళ్ళు, మాలాంటి వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తాం. కానీ ప్రతి ఒక్కరికి ఒకటే న్యాయం చేయండి. ఒకరికి ఒక న్యాయం, ఒకరికి ఒక అన్యాయం చేస్తే మాత్రం మేము సహించను. నేను ఊరుకుంటే క్వశ్చనే లేదు. మున్సిపల్ కమిషనర్ గారు, కళ్ళు తెరవండి, ఊర్లో తిరగండి.
డ్రైనేజ్ చేసినా దానిపైన స్లాబ్ వేయాలి.
ఒకటి మీరు ఎన్క్రోచ్మెంట్ తీయండి, కానీ వాళ్ళు పెట్టుకున్నటువంటి అంగడి పెట్టుకున్న పెద్ద పెద్ద బోర్డు తీస్తున్నారు. మీకేం అడ్డం వస్తుంది బోర్డులు? ఇది చాలా కష్టం. వేలు ఖర్చు పెట్టి వాళ్ళు బోర్డులు పెట్టుకుంటున్నారు. దాని తంట పోతుంది. ఎన్క్రోచ్మెంట్ తీయండి. మేము కూడా నిలబడి వాళ్ళు వ్యాపారస్తులు నచ్చజెప్పి తీపించడానికి ప్రయత్నం చేస్తాం. అంతేకాని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా లాస్ట్లో, మీరు పబ్లిక్ ఏమొస్తుంది, మీరు చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఎటు గొంగలు అక్కడే, మళ్ళీ వాళ్ళు పొద్దున 2 రోజులకు 3 రోజులకు డబ్బాలు పెట్టుకుంటున్నారు. ఇది పద్ధతి కాదు. తీసుకున్న తర్వాత ఆదోని కళకళలాడాలి, ఎన్క్రోచ్మెంట్ ఎక్కడ రాకుండా చేయాలని చెప్పి నేను ఇంకొకటి డిమాండ్ చేస్తున్నా కమిషనర్ గారు.
సార్, రోడ్లు వేపియాలా, రోడ్లు వేపియాలా, కాలువలు చేపియాలా. వెంటనే వెంటనే కాలువలు గిలువలు చేస్తే ఎవరు రారు సార్. అది కూడా చెప్పాలా మీరు అంతా జనాలకి.
वो पैसे पब्लिक का पैसे 10 रुपए रहे सो 500 रुपए टैक्स होया।
ఓలే పోదు ठहर.
हाँ, बोल बोल बोल, 500 रुपए होया, क्या हुआ तभी अच्छा अच्छा करो।
అది మొత్తం ఖర్చు మొత్తము జనాలకే. అది వాళ్ళు ఏమైనా చేసిస్తారా? అంత మొత్తం జనాల పైన వస్తుంది.
उन्हें करते नहीं, एनक्रोचमेंट काटते गलत हमारा, मैं हमारा बना बना मैं बोले कि सुनो, ड्रेनेज रहता ना, ड्रेनेज का उसको ऊपर करे तो वो एनक्रोचमेंट रहता, वो काटते हमें उन्हें कर को देते ना, हमें कर लेना वो।
రోడ్లు చేయాలి కదా అది కూడా. ఆమె కర్లేనా రోడ్లు వేయాలా కదా, కాలువ కూడా
ఒకటి ఇంకొకటి ఏమంటే
अरे क्लीन करे तो ना
చేయాలా కదా.
నువ్వు డ్రైనేజ్ చేసినాక దానిపైన స్లాబ్ ఎలా ఇక్కడ కొంచెం
उन्हें कर लेना को।
స్లాబ్ వేయాలా, స్లాబ్ వేసి చేసి మొత్తం చేసిస్తే వాళ్ళు ముందుకు రారు.
అంత పెద్ద డ్రైనేజ్ సిస్టమ్ పెట్టినారు ఆలూరులో, దానిపైన అంతా స్లాబ్ వేసేస్తారు.
అక్కడ డ్రైనేజ్
ఆలూరు మెయిన్ రోడ్ లో యువతల చేయలేదా?
స్లాబ్ చేసి కాలువలు చేసి పెడితే రోడ్లు వేసి ముందుకు రారు వాళ్ళు.
అది నేషనల్ హైవే, నేషనల్ హైవే ఓ వాటు నేషనల్ హైవే.
చేసిన ఇప్పుడు మనం టౌన్ లో
ఒక 15 రోజుల నుంచి ఆదోని మున్సిపాలిటీ వాళ్ళు, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కలిసి ఆదోని ఎన్క్రోచ్మెంట్ తీయాలని చెప్పి ఉద్దేశంతో మంచిగా తీస్తున్నారు. ప్రజలు కూడా సహకరిస్తున్నారు. సచివాలయ సిబ్బందికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ నేను రిక్వెస్ట్ చేసింది ఒకటి, ఎప్పుడు పగలు కొడతారు అప్పుడు తీయమని చెప్పడం జరిగింది. ఇప్పుడు 4 రోజులు అయిపోయింది. అది ఎన్క్రోచ్మెంట్ తీసేది కాదు, ఇంకా బ్లాక్ అయిపోయింది. ఎక్కడ కావాలో అక్కడ బండ్లు, ఎక్కడ కావాలో అక్కడ. ఎట్లుందంటే ఇది మున్సిపాలిటీ తయారైపోయింది ఇది. నేను మొన్ననే సచివాలయ సెక్రటరీ చెప్పిన కార్యదర్శి నలుగురికి, మీరు ట్రాక్టర్లు పెట్టి ఎప్పటికప్పుడే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్పినారు, మా పొద్దున తీస్తాము, రాత్రి తీస్తాము, పొద్దునంతా క్లీన్ ఉంటుందని చెప్పి. ఎక్కడుంది ఇది? ఈరోజు రంజాన్ జరుగుతున్నది పండుగ, నిన్న హోలీ పండుగ ఉంది చూడండి. ఇది ఇక్కడ one town police station, circle inspector గారు వస్తే వాళ్ళ వెహికల్ కూడా పోవడానికి వీల్లేదు, అట్లా ఉంది వన్ టౌన్ ఎదురుగా. ఇట్లే మసీద్ వరకు చూడండి, ఎక్కడ కావాలో అక్కడ బండ్లు రోడ్డుకేసి వెళ్ళిపోయినారు. ఇది పద్ధతి కాదు ఇది. ఈ రోజు ఆదోని పబ్లిక్ చిన్న చిన్న వాళ్ళు కూడా మీకు సహకరిస్తున్నారు.
కంప్లీట్ డెమాలిష్ చేసేదానికి. అయితే మీరు మాత్రం వాళ్ళు సహకరించడం లేదు. ఆలోచించేయండి. మున్సిపాలిటీ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, రేపు పొద్దున్న వరకు రాత్రి ఎన్ని ట్రాక్టర్లు పెడతారు ఏం కమిషనర్ గారు, మీ సచివాలయ సిబ్బంది తప్పకుండా ఇవన్నీ రేపు సాయంత్రం లోపు క్లీన్ చేయమని నేను డిమాండ్ చేస్తున్నా. ఇలాగే ఉంచితే మాత్రము మీరు చాలా కష్టాలు పడతారు, ప్రజలు కూడా సహకరించారు మీరు. ఎందుకంటే ఈ రోజు పెద్ద రంజాన్ ఉంది, హోలీ ఉంది, ఉగాది వస్తుంది. మీరు ఎక్కడికప్పుడే ఖాళీ చేస్తే బాగుంటుంది. చూడండి రోడ్లు రెండు సైడ్లు చూడండి, నిలవడానికి ఉండదు. ఒక పక్క ఒకవేళ నిలవడానికి ఉంటే కూడా ఈ రోజు మీ ఈ రోడ్లన్నీ డెమాలిష్ చేసి ఇట్లుంటే రేపు పొద్దున్న చాలా కష్టమవుతుంది ప్రజలకి. ప్రజలకైతేనేమి వ్యాపారస్తులు కొట్టినారు, వెళ్ళిపోయినారు, వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలా వద్దా? ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా కమిషనర్ గారు, మీ సచివాలయ సిబ్బందికి, ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు, మీరు మంచిదే చేస్తున్నారు, మీ సహకారం మీకందరికీ ప్రజల తరపున సహకారం ఇస్తున్నాం. కానీ మీరు కూడా వాళ్ళు చెప్పినట్లు ఇవన్నీ క్లీన్ చేస్తే మాత్రం బాగుంటుంది, లేకుంటే మాత్రం రేపు పొద్దున్న చాలా కష్టాలు ఉంటాయని చెప్పి నేను మున్సిపల్ కమిషనర్ డిమాండ్ చేస్తున్నా. ప్రజల సమస్య మున్సిపాలిటీ సమస్య. మరి ఈరోజు ఆదోని పట్టణానికి, ఆదోని నియోజకవర్గానికి మార్పు అని తెచ్చి డాక్టర్ పార్థసారథి ఎమ్మెల్యే గారిని ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత రెండు ఇష్యూ జరిగిన ఆదోనిలో. ఒకటి, ఒక రవికిరణ్ అనే డెంటల్ డాక్టర్ వాళ్ళ ఇంటి పక్కన ఉన్నటువంటి 6 సెంట్లు కబ్జా చేసి ఆధార్ కార్డ్ చేంజ్ చేసి కబ్జా చేయడం జరిగింది. అది ఒరిజినల్ కబ్జా. ఇంతవరకు దాని గురించి ఊస లేదు, ఆశ లేదు. కొత్త ఎఫ్ఐఆర్ బుక్ చేసామంటున్నారు. వాళ్ళకి కఠినంగా శిక్ష చేయండి, ప్రజలకు తెలుస్తుంది. ఇంకొకటి, డిసెంబర్ 31వ తారీఖు ఈశ్వరప్ప అనే మండిగిరి ఆయన్ని 6 ఎకరాల 50 సెంట్లు కబ్జా చేయడం జరిగింది. మళ్ళీ ఇంతవరకు ఆయన గురించి ఆ రోజు ఉన్నవాడిని చంపి డెత్ సర్టిఫికేట్, ఫ్యామిలీ సర్టిఫికేట్ తీయడం జరిగింది. మళ్ళీ ఈ రోజు 3 రోజుల కింద ఆయన ఆలోచన చేసి చేసి అనారోగ్యంగా చనిపోయడం జరిగింది. మళ్ళీ ఆ ఆమ్దాల భాస్కర్ గారు ఎక్కడికి పోయి, సాకలి ఈరన్న గారు ఎక్కడికి పోయి, మీరు ఏం చేస్తారు ఎఫ్ఐఆర్ బుక్ చేసామని. ఈ రోజు వాళ్ళ దెబ్బకు టూ టౌన్ సిఐ గారిని బలిపశువు చేశారు ఈ రాజకీయ నాయకులు. దానికి అన్ని ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేసుకుంటున్నది ఒకటే, రాజకీయాలకి అతీతంగా పని చేయండి. లేకుంటే రాజకీయంకు మనం పని చేసామంటే ఇదే పరిస్థితి వస్తుంది. టూ టౌన్ సీఐ గారు ఈ రోజు అమాయకులు, అలాంటి వాడిని ఈ రోజు వీఆర్లో పంపించడం జరిగింది. ఎందుకో ఆదోనిలో క్లబ్బులు జరుగుతాయి. ఆ రెండు ఇష్యూ పైన నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఇలాగే కొనసాగితే ఆ 6 ఎకరాల 50 సెంట్లు చేసినటువంటి ఆందాల భాస్కర్ గారు కానీ, సాకలి ఈరన్న గారు గారిని, డెంటల్ డాక్టర్ కిరణ్ కుమార్ గారిని వాళ్ళని అరెస్ట్ చేసి పబ్లిక్ గా వాళ్ళని కఠినంగా శిక్షిస్తే వరకు నేను ఊరుకుంటాను. అయిన తర్వాత ఒక 20 రోజులు అయిన తర్వాత ఒక రోజు రిలే నిరాహార కూర్చుంటానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.